హాయ్ అండి, welcome back to my channel fashions Pranavi. ఈ వీడియోలో మనం చాలా ఈజీగా చేయగలిగే డ్రెస్కి latest zigzag hands cutting and స్టిచ్చింగ్ని step by స్టెప్గా నేర్చుకోబోతున్నాం. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు ఇంకా డ్రెస్ డిజైన్స్ హ్యాండ్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా హ్యాండ్స్ లెంత్ అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ నేను డ్రెస్ కట్ చేసిన తర్వాత మిగిలిన లైనింగ్లో హ్యాండ్స్ అనేది తీస్తున్నాను. అయితే నాకు ఇక్కడ కొంచెం హ్యాండ్స్ లెంత్ తక్కువగా ఉన్నందువల్ల నేను కొంచెం కింద అనేది జాయింట్ వేస్తున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి 10.5 ఇంచెస్. తర్వాత ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి 7.5 ఇంచులు. మామూలుగా బ్లౌజ్ కానీ హ్యాండ్స్ కానీ మనం డ్రెస్కి కానీ ఏ విధంగా అయితే హ్యాండ్స్ కటింగ్ చేస్తామో సేమ్ దీనికి కూడా అలాగే ఫస్ట్ లైనింగ్ని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ కాబట్టి 3.5 ఇంచులు హ్యాండ్ చంక డౌన్ అనేది పెడుతున్నాను. తర్వాత 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టి అక్కడ నుంచి చంక వరకు లైన్ డ్రా చేసి ఇలా రౌండింగ్గా తీసేస్తున్నాను. ముందుగా ఇలా అయితే హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికి డిజైన్ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇలా హ్యాండ్స్ కటింగ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్కు ఫ్రంట్ సైడ్ కూడా మనం చంకలోతు అనేది తీసేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డ్రెస్సుకు హాఫ్ హ్యాండ్స్ అయితే పర్లేదు కానీ ఫుల్ హ్యాండ్స్ పెట్టినప్పుడు ఖచ్చితంగా డ్రెస్లకు కూడా మనం చంకలోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి ఖర్చుతో సహా 11 ఇంచెస్ కదా, 11.5 ఇంచెస్ వస్తుంది. మిగతా మనకు ఎంత అవసరమో జాయింట్ అంతా ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకుంటున్నాను. మీరు ఏకం క్లాత్ ఉంటే మొత్తం కూడా అలాగే కటింగ్ చేసేసుకోవచ్చు. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత డ్రెస్ కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ క్లాత్ అనేది మిగులుతుంది కదా, దాంట్లో ఇది మెయిన్ క్లాత్ మీద పెట్టేసి ఇలా లైనింగ్ అనేది కటింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ మనకు జాయింట్ వస్తుంది కాబట్టి మెయిన్ క్లాత్కు జాయింట్ రాకుండా ఎక్స్ట్రాగా ఉండేటట్టు చూసి మనకి ఎంత హ్యాండ్ లెంత్ కావాలో చూసుకొని అలాగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ మోడల్ హ్యాండ్స్కి ఇక్కడ మనకు హ్యాండ్ కింద జిగ్జాగ్ వచ్చేటట్టు పెట్టాను కదా, దానికోసమని బార్డర్ కటింగ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత అయితే బార్డర్ ఉంటుందో అంత మైనస్ చేసి హ్యాండ్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. అంటే బార్డర్లో ఎంత ఎంత వస్తుందో చూసుకొని హ్యాండ్ మైనస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డిజైన్కి మామూలుగా కట్ వర్క్ యూజ్ చేసే క్యాన్వాస్ కాదు, ఇది నార్మల్గా డ్రెస్సెస్కి యూజ్ చేస్తాం కదా క్యాన్వాస్, అదే క్యాన్వాస్ అనేది ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇది మనకి హ్యాండ్స్కి ఎంత కావాలో అంత తీసుకొని ఇక్కడ వెడల్పు మాత్రం ఒక 3 ఇంచులు ఉండేటట్టు చూసుకొని నేను క్యాన్వాస్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత చూడండి, క్యాన్వాస్ ఇక్కడ రెండింటికి కూడా మెయిన్ పార్ట్స్కి అనేది జాయింట్ వేస్తున్నాను, అంటే ఐరన్ చేస్తున్నాను. క్యాన్వాస్ మామూలుగా అయితే లైనింగ్కి అటాచ్ చేస్తాము, కానీ ఇక్కడ నేను మెయిన్ పార్ట్కి ఈ మోడల్ దానికి మెయిన్ పార్ట్కి క్యాన్వాస్ అనేది ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసేసుకున్న తర్వాత కింద ఎడ్జ్లు ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ మనకు ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే దీనికి ఎలా మార్కింగ్ వేసేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. హ్యాండ్ ఎంత ఉందో చూడండి, ఇక్కడ బార్డర్ ఎంత ఉందో కొలుచుకొని అంత పైకి నేను మార్కింగ్ వేస్తున్నాను.
బార్డర్ వచ్చేసి 2.5 ఇంచులు నాకు వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా హ్యాండ్ పైన 2.5 ఇంచులకు స్ట్రైట్గా మార్కింగ్ వేసేసి దీనికి లైన్ డ్రా చేస్తున్నాను. ఒకవేళ మీకు బార్డర్ 3 ఇంచులు ఉన్నట్లయితే అదే 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 2.5 ఇంచులు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ 2.5 ఇంచులు 1.25 ఇంచుకు మళ్ళీ మిడిల్ లైన్ డ్రా చేస్తున్నాను. అంటే మనకి ఇక్కడ జిగ్జాగులు వచ్చేసరికి మిడిల్ పార్ట్లో రావాలి కాబట్టి ఇక్కడ మళ్ళీ ఒకవేళ అదే మీరు 3 ఇంచులు తీసుకున్నట్టయితే 1.5 ఇంచుకు మార్కింగ్ వేసుకోవచ్చు. అలాగే మిడిల్ ఒక పార్ట్ మార్కింగ్ వేసుకున్నాక దానికి ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు సైడ్ నుంచి 2-2 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అదే పై లైన్కి సందు చుక్కలు వచ్చే విధంగా మనం మామూలుగా సందు చుక్కలు ఎలాగ పెడతామో ముగ్గు వేసేటప్పుడు అలా సందు చుక్కలు పెట్టి ఇలా మళ్ళీ కింది లైన్ కూడా 2-2 ఇంచులకు మార్క్ పెట్టుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకు పై లైన్ నుంచి పై డాట్ నుంచి కింది డాట్కి ఇలా కలుపుతూ క్రాస్గా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకునేటప్పుడు మనకు జిగ్జాగ్ అనేది వస్తుంది హ్యాండ్కు. నిదానంగా నీట్గా మనకు మెజర్స్ ఎక్కడ కూడా తారుమారు అవ్వకుండా ఇలాగ నీట్గా పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా గీసేసుకున్న తర్వాత మనం కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మొత్తం కూడా గీసేసుకున్నాను చూడండి. గీసేసుకున్న తర్వాత మనం మార్కింగ్ ఏ విధంగా అయితే ఇచ్చామో అలాగే కింది వైపుగా ఇలా మనకు పెన్నుతో మార్కింగ్ ఎలా ఇచ్చామో అలాగే మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకునేటప్పుడు మన కింది హ్యాండ్ పై హ్యాండ్ జరగకుండా కరెక్ట్గా పెట్టుకొని కటింగ్ చేసేసుకోవాలి. లేదంటే మీరు గుండు పిన్నినైనా అమర్చుకొని కూడా కటింగ్ చేసేసుకోవచ్చు. చూడండి ఇలాగా కటింగ్ చేసుకున్న తర్వాత రెండు కూడా ఆపోజిట్లో పెట్టి చూస్తే కరెక్ట్గా ఉండాలన్నమాట. తర్వాత ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ జిగ్జాగ్ కటింగ్ చేసిన తర్వాత కింది పాటుకు క్యాన్వాస్ తీసేసి మనం దీన్నే మళ్ళీ రివర్స్లో మనం దాని మీద పెట్టేసుకొని కుట్టేసుకున్నామంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా అవసరం ఉండదు. ప్లస్ కటింగ్ కూడా మనకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇలాగా అదే పార్టును దీనిపైన వేసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు జిగ్జాగ్ వచ్చేటట్టు మూలన ట్రయాంగిల్ వచ్చినప్పుడు సూది కిందికి దింపుకొని మళ్ళీ తిప్పుకొని ఇలా జిగ్జాగ్ అనేది మొత్తం కూడా కుట్టేసుకోవాలి. టోటల్గా ఇది మొత్తం అయిపోయే వరకు మనకు పావించు ఖర్చుతోన వేసుకోవాలి. ఒక దగ్గర లోపలికి ఒక దగ్గర బయటికి వేసుకోకుండా చిన్న కుట్టు పెట్టేసుకొని పావించు ఖర్చుతో మొత్తం కూడా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలాగ కుట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మూలలు ఉంటాయి కదా, మూలలలో ఇట్లా చిన్నగా ఘాటు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత పై సైడ్ ఉన్న ఈ ట్రయాంగిల్ షేప్స్ దగ్గర ఈ కొనలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కటింగ్ చేసేసుకోవాలి. అవి ఉన్నాయంటే మనకి తిప్పేసుకునేటప్పుడు మూల అనేది సరిగ్గా తిరగదు కాబట్టి అవన్నీ కటింగ్ చేసేసుకున్నాను. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది రివర్స్ చేసేసుకుంటున్నాం.
ఇలా మొత్తం కూడా రివర్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీ దగ్గర షార్ప్గా ఏదైనా ఉన్నది ఉంటే ఈ లోపలికి అనేది మొత్తం కూడా మూలలు వచ్చేటట్టు తీసేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఓవర్లాక్ మిషన్ది ప్లక్కర్ ఉంది కదా, దాంతోనే తీస్తున్నాను. మీరు ఇంకా ఏదైనా షార్ప్గా ఉంటే దాంతో తీసేసుకోవచ్చు. ఇలా తీసేసుకున్న తర్వాత నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. లేదు అంటే హ్యాండ్ మొత్తం అయిన తర్వాత కూడా ఐరన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇలాగ అయిపోయిన తర్వాత ఒకసారి బార్డరు మీద పెట్టేసుకొని మనకి ఎంత లెంత్లో కావాలి ఈ బార్డర్కి అటాచ్ చేసేటప్పుడు మెయిన్గా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే హ్యాండ్ పొడవు అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. మనకు 10.5 కావాలంటే 10.5 ఇంచులు వచ్చేటట్టు, లేదంటే 11 రావాలంటే 11 వచ్చేటట్టు చూసుకొని టేపుతో కొలుచుకొని మనం హ్యాండ్ లెంత్ అనేది తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనకు గుండు పిన్నులు పెట్టి నీట్గా అమర్చుకొని మొత్తం కూడా ట్రయాంగిల్స్ ఎలాగున్నాయో దాని మీద అలాగే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, అంతే, చాలా ఈజీగా ఎంతో లేటెస్ట్ మోడల్ హ్యాండ్స్ అనేది ఇలా కుట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా బాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి మిడిల్ మార్క్ పెట్టేసుకొని మనం లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ కూడా నేను ఎక్స్ట్రా అనేది జాయింట్ వేసేసుకొని హ్యాండ్ లెంత్ కరెక్ట్గా 10.5 ఇంచు 1 ఇంచు ఖర్చుకు పెట్టేసుకొని 11.5 ఇంచు వచ్చేటట్టు లైనింగ్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం మెయిన్ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, దాని మీద లైనింగ్ పెట్టేసి ఓన్లీ ఒక కుట్టుతో తిరిగేసుకోవడం మాత్రమే. మనకి ఇక్కడ ఎలాంటి పైపింగ్ అనేది కూడా అవసరం ఉండదు. ఇలా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసేసుకొని పూర్తిగా రౌండ్గా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ మెయిన్ పార్ట్ అనేది రెండింటిని కూడా అటాచ్ చేసేసుకున్నామంటే మనకు హ్యాండ్స్ అనేది చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది. ఇలా లైనింగ్ అటాచ్ చేసేసుకున్న తర్వాత మొత్తం కూడా మనకి ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా కటింగ్ చేసేసుకున్నామంటే హ్యాండ్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగే రెండో హ్యాండ్ కూడా రెడీ చేసుకున్నామంటే మనకు టోటల్గా హ్యాండ్స్ అనేది రెడీ అయిపోతాయి. ఇలా చేసుకున్నారంటే మీది చాలా ఈజీ మెథడ్. అంతే అండి వీడియో. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేయండి. Thank you.